ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన నిమ్మకాయని డైలీ లైఫ్లో మనం ఏదో రకంగా ఉపయోగిస్తూనే ఉంటామండి. ఒక్క నిమ్మకాయతోనే రెండు రకాలుగా పచ్చళ్ళు పడతారన్న విషయం మీకు తెలుసా? నిమ్మరసంతోని రసం పిండిన తర్వాత పాడేసే తొక్కతో కూడా పచ్చడి పట్టుకోవచ్చండి. నిమ్మకాయ రసాన్ని పిండిన తర్వాత తొక్కని పాడేయడమో లేదా క్లీనింగ్ ప్రాసెస్లో ఉపయోగించడమో చేస్తాం. కానీ దాంతో కూడా పచ్చడి పట్టుకోవచ్చని మీకు తెలుసా అండి? మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మచ్చలు లేకుండా బాగా పండిన నిమ్మకాయల్ని ఒక ఆరేడు తీసుకోండి. నిమ్మకాయల్ని క్లీన్ చేసుకుని పొడి క్లాత్తో తుడుచుకుని ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక గిన్నెలోకి రసాన్ని సెపరేట్ చేసుకోండి. ఇలా రసాన్ని సెపరేట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. రసం పిండిన తర్వాత నిమ్మబద్దలను తీసుకుని అందులో ఉన్న గింజలను సెపరేట్ చేసుకోండి. నిమ్మబద్దలో ఖచ్చితంగా గింజలు లేకుండా చూసుకోండి. గింజలు ఉంటే పచ్చడి మనకు చేదొస్తుంది. ఈ నిమ్మబద్దల్ని చిన్న చిన్న పీసెస్గా ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న పీసెస్గా ఉండేటట్టు నిమ్మబద్దలను కట్ చేసుకుని తీసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ పీసెస్ని ఆవిరి మీద ఉడికించుకోవడానికి వీలుగా ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఆవిరి కుడుములు చేసుకునే గిన్నెలోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మనం రెడీ చేసుకున్న ప్లేట్ని పెట్టుకుని మూత పెట్టుకుని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. అవి ఉడికే లోపల మనం ఆవపిండిని రెడీ చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని మూడింటిని కలుపుతూ లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. నిమ్మబద్దలు ఇలా ఉడికి కలర్ మారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఈ నిమ్మబద్దలు చల్లారే లోపల మనం పోపును రెడీ చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలోనే హాఫ్ కప్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్రని వేసుకుని వేయించుకోండి. ఇందులోనే పొట్టు తీసిన పది లేక పదిహేను వరకు వెల్లుల్లి రెమ్మలను వేసుకోండి. ఇవి వేగుతున్నప్పుడే కట్ చేసుకున్న ఎండుమిర్చిని కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసి పోపును వేయించుకోండి. పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. నిమ్మ జ్యూస్ పచ్చడిని రెడీ చేసుకుందాం. నిమ్మకాయ రసంలోనే రెండు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న మెంతి ఆవపిండిని కూడా వేసుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మూడింటిని బాగా కలుపుకోండి. ఈ పచ్చడిని కేవలం ఐదు నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ రసం పచ్చడిని రెడీ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఉప్పు కారాలు వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే పోపును సగం వేసుకుని కలుపుకోండి. అంతేనండి, మనకు నిమ్మ జ్యూస్ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని మీరు బయట పెట్టుకుంటే పది రోజుల వరకు నిల్వ ఉంటుందండి.
ఇప్పుడు నిమ్మ బద్దలతో కూడా పచ్చడిని రెడీ చేసుకుందాం. ఆవిరిని ఉడికించుకున్న నిమ్మ బద్దల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. మనం పొడి చేసుకున్న మెంతులు ఆవాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని ఒక టేబుల్ స్పూన్ బెల్లాన్ని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఈ పచ్చడిలో ఖచ్చితంగా బెల్లాన్ని వేసుకోవాలండి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కలుపుకోండి. ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టించిన తర్వాత రెడీ చేసుకున్న పోపును కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఈ పచ్చడి వెంటనే కంటే ఒక రోజు ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. నిమ్మబద్దల్ని నేరుగా మాత్రం ఉడికించకండి. నేరుగా కానీ ఉడికించారంటే ఖచ్చితంగా చేదొస్తాయి. అంతేనండి, ఒక నిమ్మకాయతోనే రెండు రకాల పచ్చళ్ళు రెడీ అయిపోయినాయి. జ్వరం వచ్చి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఈ పచ్చళ్ళని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టిఫిన్కి రైస్కి కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా పాడేసి నిమ్మబద్దలతో కూడా పచ్చడి పట్టొచ్చు అన్న విషయం మీకు తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.